కుట్ర పన్నాడు. చూడండి, ఎస్తేరు తన కుటుంబం గురించి కాదు, తన జనాంగాన్ని గురించినటువంటి వేదన.
మొత్తం
ఏం చేసింది? ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆ జనాంగానికి రావాల్సినటువంటి కీడు నుండి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. హామాను వాళ్ళ తాతని అక్కడ అతను ఏం చేశాడు? హామాను అనే అతను ఉరి తీయాలని చెప్పేసి ఆలోచన చేస్తే చివరికి అతన్నే ఏం చేశారు? ఆ ఉరికి పోయి అతన్నే ఉరి తీశారు. చూసారా? కాబట్టి నీకు ఎవరు కీడు చేయాలని చూస్తారో, ఎవరు నీకు హాని చేయాలని చూస్తారో వారి మీద ఆ కీడు వచ్చినట్టు దేవుడు నిన్ను చేస్తాడు. చూసారా? కాబట్టి ఆ యొక్క ఆ యొక్క యవనస్తురాలు ఎస్తేరు ఉపవాసాన్ని ప్రార్థన చేసింది, కన్నీటితో ప్రార్థన చేసింది. తన జనాంగాన్ని మొత్తాన్ని కూడా ఆ యొక్క ఉపవాస ప్రార్థనలోకి ప్రోత్సాహం చేసింది. అందరూ కూడా ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే వాళ్ళ మీదకి రావాల్సిన కీడు ఆ యూదా జనాంగం మొత్తం కూడా దేవుడు ఏం చేశాడు? కీడు నుండి తప్పించి ఆ జనాంగాన్ని మొత్తం రక్షించాడు. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదం. ఒక్క స్త్రీ, ఒక్క యువతి, ఎస్తేరు అనేటువంటి యువతి. కాబట్టి మనము ఉపవాస ప్రార్థన చేసినప్పుడు నీ కుటుంబానికే కాదు, సంఘమంతటి కొరకు ప్రార్థన చేయాలి, దేశమంతటి కొరకు ప్రార్థన చేయాలి. ఎలాంటి దినాల్లో మనం ఉన్నాము? మనకి ఇలాంటి స్వేచ్ఛ ఉందా? నార్త్ ఇండియాలో, ఉత్తర భారతదేశంలో లేదు. కాబట్టి మనం దేశం కొరకు ప్రార్థన చేయాలి. ఒక దేశంలో ఇద్దరు వృద్ధ స్త్రీలు ఉన్నారు, ఇంగ్లాండ్ దేశంలో. వాళ్ళు రాత్రంతా ప్రార్థన చేశారు.
పట్టుకుంటావా?
ఎందుకు?
పట్టుకుంటావా?
వాళ్ళ దేశంలో కూడా దేవుడు ఉద్యమం పంపించాలని ప్రార్థన చేస్తే భక్తులు ఆ దేశం వచ్చినప్పుడు, ఆ సాధు సుందర్ సింగ్ అలాంటి గొప్ప గొప్ప దైవజనులు వచ్చినప్పుడు ఎంతో ఆశీర్వాదం, ఎంతో గొప్ప దీవెన, ఎంతో ఉద్యమం ఆ దేశానికి దేవుడు పంపించాడు. అనేక మంది రక్షించబడ్డారని మనం దేవుని యొక్క వాక్యంలో, ఆ యొక్క దేవుని యొక్క మిషనరీ చరిత్రలో మనం చూస్తూ ఉంటాం.
ఒరే, ఇది పెట్టినా కూడా మనిషి కనపడుతుంది.
చూడండి, కాబట్టి మనము ఉపవాస ప్రార్థన చేస్తున్నామంటే నిజముగా నిజముగా కన్నీటితో మనం ప్రార్థన చేయాలి, ఉపవాసం ప్రార్థన చేయాలి.
అనుకోగా
నీవు తలుపు వేసుకుని రహస్యం తండ్రి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రతిఫలము అనుగ్రహిస్తాడు.
వాళ్ళు కూర్చోరా బాబు.
కాబట్టి ప్రియమైన దేవుడి సంగమా, ఎంతమంది భక్తులు హన్నా జీవితంలో మనం చూసాం. ఆమె ఉపవాసం ప్రార్థన చేసిన కుమారుడు అనుగ్రహించబడ్డాడు. హిజ్కియా ప్రార్థన చేశాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు. ఆయన ఆయుష్కాలము పదిహేడు సంవత్సరాలు పొడిగించాడు దేవుడు. ఎస్తేరు ప్రార్థన చేసింది, తన జనాంగము నశింపు కాకూడదు, వాళ్ళందరూ రక్షించబడాలి ప్రభు అని దేవుని సన్నిధిలో ఉపవాసం ప్రార్థన చేస్తే వాళ్ళ మీదకి రావాల్సిన కీడు నుండి దేవుడు వారిని రక్షించాడు, కాపాడాడు. కాబట్టి మనము ఉపవాస ప్రార్థన ఎలాగ చేయాలంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. మరొక భక్తుని కూడా మనం చూస్తాము.
నో నో పీచు చూడాలి, పీచుని కొట్టు.
చూడండి, ఇక్కడ కీర్తనలు ఆరు ఆరులో ఏమంటున్నది చూద్దాం.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అని ఉన్నది వాక్యంలో. ఈ కన్నీటితో ప్రార్థన చేస్తే ఆ కన్నీరు ఏం చేస్తాడు? దేవుడు తన బుడ్డిలో పట్టుకుంటాడట. కీర్తనలు యాభై ఆరు ఎనిమిదిలో ఉపవాసం ఉండి కన్నీరు విడువగా, మరి కీర్తన ముప్పై తొమ్మిది పన్నెండులో నా కన్నీళ్లు చదవండి. కీర్తన ముప్పై తొమ్మిది పన్నెండు, నా కన్నీరు చూసి మౌనముగా ఉండకము. ఎలాగా మళ్ళా యోవేలు గ్రంథము రెండు పన్నెండులో ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. చదువమ్మా. తర్వాత ఇదే యెహోవా వాక్కు. ఇప్పుడు ఆ చాలు. కన్నీరు విడుచుచు ఉపవాసం ఉండి దుఃఖించుచు బిడ్డల కొరకు, నీ యొక్క కుమారులు కుమార్తెల కొరకు, వారి భవిష్యత్తు కొరకు నువ్వు ఏం చేయాలి? కన్నీరు విడుస్తూ ప్రార్థన చేయాలి. సంఘం కొరకు ప్రార్థన చేయాలి. చూడండి ఇక్కడ మరి ఎంతో మంది గొప్ప గొప్ప దైవజనులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు వారి జీవితాల్లో ఎంత గొప్ప దీవెన చూశారు, ఆశీర్వాదం చూశారు. యేసయ్య కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మనం ఈ లోకంలో జయించే బిడ్డలుగా ఉండాలంటే ఉపవాసం అనేది మనము ఉండాలి. ఉపవాసం ఉన్నప్పుడు ప్రభువు ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నాడు? నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. ప్రభు ఉపవాసం అంటే సాతాను వచ్చి శోధించింది, నీవు దేవుని కుమారుడు కదా, ఈ యొక్క దేవాలయ పడి క్రిందికి దూకు, నిన్ను కాపాడటానికి దేవదూతలు వస్తారు కదా, పాదానికి కొంచెం ఉన్న దెబ్బ తగలకుండా వారిని రక్షిస్తారు కదా అని సాతాను శోధించింది. చూడండి, అయినా ప్రభు దూకాడా? దూకలేదు. మళ్ళీ దేవుని యొక్క వాక్యంలోనే మరొక వచనం చెప్పాడు ప్రభు, నీ దేవుని నీవు శోధించవద్దు. చూడండి, కాబట్టి ఉపవాసం అంటే ప్రభు అన్ని విధాలుగా దేవుని యొక్క ఆశీర్వాదం మనము పొందుకుంటాం. ప్రభు జయించాడు, సాతాన్ని జయించాడు. ఉపవాసం ఉన్నప్పుడు నీ కోరికలు నెరవేర్చబడతాయి. నువ్వేదైతే మొక్కుబడి చేసుకుంటావో, ఏదైతే ఆశిస్తావో అది దేవుడిని తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఉపవాసం ఉన్నప్పుడు జయము లభిస్తున్నది. యేసు ప్రభు కూడా సాతాన్ని జయించాడు. కాబట్టి మనము కన్నీటి ప్రార్థన, కన్నీటితో కూడినటువంటి ఉపవాస ప్రార్థన మనం చేయటము ఎంత మనకి ఆశీర్వాదం. ఆత్మలో బలపడతాము. శరీరము బలహీనమైనప్పటికీ కూడా ఆత్మలు మనము బలపడతాం. మన యొక్క ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు మన యొక్క ఆ ఆలోచనలు, తలంపులన్నీ కూడా దేవునితో కనెక్ట్ అయి ఉంటాయి. దేవునితో సహవాసం మనము కలిగి ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఉపవాసం ఉండి మనం కన్నీటితో మనం ప్రార్థన చేసినప్పుడు ఎలాగ భక్తులు గొప్ప దీవెన సంపాదించారు, ఎంత ఆశీర్వాదం సంపాదించుకున్నారు.
ఇరవై గంటలు పట్టుకుంటుంది. ఇరవై గంటలు.
ఇక్కడ మరి ఇంకొక భక్తులు మనం చూస్తాము.
ఇలాగా మనము కన్నీటి ప్రార్థన చూసినట్లయితే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఇక్కడ ఆ, యేసు కన్నీళ్లు విడిచెను. ప్రభువే కన్నీళ్లు విడుస్తున్నాడు. చూడండి, పేతురు అక్కడ లాజరు చనిపోయినప్పుడు, లాజరు చనిపోయిన అక్కడ ఉన్న ప్రజలందరూ, యూదులందరూ ఏడుస్తున్నారు. ఏడుస్తా ఉంటే ప్రభువు అక్కడికి వచ్చిన తర్వాత ఆ వాళ్ళు చూసి ప్రభు ఎలాగా ఆ సమాధిలో ఉన్న లాజరు చూసి లాజరు బయటికి రా అన్నాడు. రాజుగారు చనిపోయినటువంటి లాజరు బయటికి వచ్చాడు. చూడండి, దేవుని మాటలంత శక్తి ఉన్నది. ఆ ప్రజలను చూసినప్పుడు, మరియా మార్తా వాళ్ళ దుఃఖాన్ని చూసినప్పుడు ప్రభువు కూడా ఏడ్చాడు. మన స్వభావం ఏంటి? ఆ దుఃఖం ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు మనం కన్నీరు పెడతాం కదా. యేసయ్య ఏడ్చాడు చూడండి. కాబట్టి మనము కన్నీటి ప్రార్థన దేవునికి ఇష్టంగా మనం ఉండాలంటే ఉపవాసము ఉండాలి. ఉపవాసం అంటే కూడా కన్నీరు వస్తుందా? ఫుల్గా భోంచేసి బిర్యానీ తిని ఆ మోకాళ్ళు ప్రార్థన చేస్తే కన్నీరు వస్తుందా? కన్నీరు రాదు. కాబట్టి ప్రభు వాక్యం ఉందా మనం చూసాం కదా, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు మనపూర్వక.